మనం ఈరోజు ఒక కొత్త కథ చెప్పుకుందామా? అబ్బో, మనము ఫస్ట్ ఒక కథ చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక కొత్త కథ చెప్పుకుందాం ఇప్పుడు. మన కథ పేరు ఏం పేరో చూద్దామా? ఏం కథ అయి ఉండొచ్చు? ఏం కథ అయి ఉండొచ్చు బేటా? మొన్న ఏం కథ చెప్పుకున్నాం మనము? మ్యాజిక్ కుండ చెప్పుకున్నాం. ఇప్పుడు కొత్త కథ, ఇంకొక కథ చెప్పుకుందాం. ఇంకో కథ ఏంటంటే చందమామ టోపీ. మీరందరూ చందమామ చూసిరా? చూడు బేటా, చందమామ ఎప్పుడు వస్తారు బేటా? రాత్రికి. మీరు అందరు చూసిరా? మరి చందమామ టోపీ అంటున్నా. మరి టోపీ అంటే ఏంది? టోపీ అంటే ఏంది బేటా? చందమామ టోపి కథ పేరు. టోపీని చూసిరా మీరు ఎప్పుడన్నా? ఎట్లుంటది? ఇది కదా, ఇట్లా పెట్టుకుంటామా మనము? మీకు అందరికి నేను నిన్న ఎండ కొడుతుంది పెట్టుకొచ్చుకోమని చెప్పినామా? ఇదేంది ఏమంటాం మనము? టోపీ అంటాం కదా. మరి చందమామను కూడా మీరు అందరూ చూసే ఉంటారు. ఇది చందమామ కదా. చందమామ, చందమామ రాత్రికి వస్తారని కూడా చెప్పారు మీరు. Very good. మరి చుక్కలు రాత్రికి వస్తాయి, చందమామ రాత్రికి వస్తాయి. అయితే మరి ఒక రోజు అయితే చింటు వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ జాతర పోయిరట. జాతర అంటే తెలుసా మీకు? జాతరలో ఏం చేస్తారు? జాతరలో ఏం చేస్తారు?
బొమ్మలు అనుకుంటాం.
బొమ్మలు కొనుక్కుంటారు. మన శివన్ చూసి బేట, బొమ్మలు కొనుక్కుంటారు చిక్కే జాతరలా కొనుక్కుంటారు. ఏమేమి బొమ్మలు కొనుక్కుంటారు బేట మీరు?
బీలు.
బుయ్యిలా? ఆ? Police van. Very good. ఇవన్నీ చందమామ రాత్రికి వస్తాడు. టోపీ, చందమామ టోపి కథ పేరు కదా. అయితే ఈ రెండింటి మధ్యలో ఏముందో మరి కథలా ఏముందో చూద్దామా? మరి ఒక చింటూ అనే బాబు వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని జాతరకి వెళ్తాడంట. జాతర అంటే మీకు అందరు తెలుసా? ఏంది? జాతరలో ఏం చేస్తారు బేట మీరు? బొమ్మలు కొనుక్కుంటారు. ఇంకా అక్కడ కార్, పోలీస్ కార్ కొనుక్కుంటాడు. మంచి మంచి టెడ్డీ బేర్లు ఉంటాయి అక్కడ. కొనుక్కుంటారా? సరే, అయితే అందరం మనం ఏం చేస్తాం బేట? జాతరలో చేస్తాం బేట, అందరము బొమ్మలు కొనుక్కుంటాం. అట్లనే చింటూ కూడా క్యాపు, టోపీ కొనుక్కుండంట. టోపీ వాళ్ళ అమ్మ మంచి కలర్ టోపీ ఇప్పించిందంట. అయితే పెట్టుకొని వస్తుంటే పెద్ద గాలి వచ్చి కొట్టుకొని పోయిందట. గాలికి నెత్తి పైకి ఎగిరిపోయిందట టోపీ. పోయి ఒక పెద్ద చెట్టు పైన పడ్డదట. అప్పుడు ఏం జరిగింది? చింటూ ఏం చేస్తాడు అప్పుడు? క్యాప్ పోతే, టోపీ ఎగిరిపోతే చింటూ ఏం చేస్తాడు బేటా? మీరేం చేస్తారు బేటా?
ఏడుస్తారు. మీరు కూడా ఏడుస్తారా? అట్లనే చింటూ ఏం చేసిండో చూద్దామా మరి. అసలు జాతరకి ఎందుకు పోయిరు, జాతరలో ఏమేమి కొనుక్కున్నారు, ఎవరెవరు పోయిరు, ఎట్లా పోయిరు? జాతరకి ఎట్లా పోతాం బేట మనము? నడుచుకుంటూ పోతామా? ఆటోలో పోతాము, బండి మీద పోతాం కదా. మరి చింటూ ఎట్లా పోయిండు, ఏం చేసిండో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కథలో ఏమేమి జరిగిందో మనం మంచిగా తెలుసుకుందాం మరి. సరే, ఇప్పుడు కథ చెప్పుకుందాం మనము. అయితే అనగనగా ఒక సీతాపురం అనే గ్రామంలో ఒక చింటూ అనే బాబు ఉండేవాడు అనమాట. ఏ ఊర్లా? సీతాపురం. సీతాపురం అనే గ్రామంలో వాళ్ళ ఊరు, మన ఊరు ఎట్లుందో చింటుకు కూడా అట్లా ఊరు పేరుందనమాట. ఆ ఊర్లో ఎవరు ఉండేవాళ్ళు చూపిస్తాం మీకు. ఎవరెవరు ఉంటారంటే చింటూ ఉంటాడు. చింటూ చక్కగా ఉంటాడు కదా చింటూ. చింటూ ఉంటాడు. చింటూ వాళ్ళ అమ్మ, చింటూ వాళ్ళ అమ్మ. మరి చింటూ వాళ్ళ నాన్నని చూపిస్తా. ఎవరు? చింటూ వాళ్ళ నాన్న. మరి చింటుకు చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు. తమ్ముని చూద్దామా మరి? చింటుకి చిన్న తమ్ముడు ఉన్నాడు. అయితే జాతరలో మీరు అందరు బొమ్మలు కొనుక్కుంటారు కదా, అట్లనే మరి చింటూ, చింటూ వాళ్ళ అమ్మ, చింటూ వాళ్ళ నాన్న, చింటూ వాళ్ళ తమ్ముడు అందరు కలిసి జాతరకి ఎట్లా పోతురు? వాళ్ళ నాన్న చేతులు అమ్మ చేతులు పట్టుకొని చకచకా నడుచుకుంటూ జాతరలో వెళ్తున్నారు చూడండి. మీరు కూడా మీ అమ్మ నాన్నతో ఇట్లనే వెళ్తారా? అట్లా ఇట్లా పోతురు పోతురు కదా. అక్కడ పోయిన తర్వాత చింటూ వాళ్ళ నాన్న ఏం చేస్తాడు? చింటూ వాళ్ళ తమ్మునికి మంచి కళ్ళద్దాలు ఇప్పిస్తాడు. మీ దగ్గర మీరు కూడా కొనుక్కుంటారా జాతరలో కళ్ళద్దాలు? కొనుక్కుంటారా? మంచిగా. చింటూ వాళ్ళ తమ్మునికి కూడా వాళ్ళ నాన్న మంచి కళ్ళద్దాలు ఇప్పించిండట. వాళ్ళ తమ్ముడు కళ్ళద్దాలు పెట్టుకొని జోరు జోరున మంచి జాతర అంతా తిరుగుతున్నాడంట. ఇక తిరుగుతుంటే చింటూ వాళ్ళ అమ్మ ఏం చేసింది? చింటుకు ఒక మంచి నీలి కలర్ రంగు, నీలి రంగు కలర్ ఉంటుంది కదా టోపీ. టోపీ ఏ కలర్ ఉంది? నీలి కలరు, నీలి రంగు తెలుసు కదా మనకు, బ్లూ కలర్ తెలుసు కదా అందరికి. ఆ కలరు టోపు పెట్టుకున్నాడు. వాళ్ళ తమ్ముడు ఏమో అద్దాలు పెట్టుకున్నాడు. ఎంజాయ్ చేసుకుంటూ జాతర అంతా తిరిగి మస్తు బొమ్మలు కొనుక్కున్నారంట, స్వీట్లు కొనుక్కున్నారంట. ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్తా ఉన్నారంట. ఇక జోరు జోరున మంచి టోపు పెట్టుకొని, వాళ్ళ తమ్ముడు అద్దాలు పెట్టుకొని, వాళ్ళ అమ్మ నాన్న తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తాం కదా బేట మనం. సాయంత్రం అయిన తర్వాత ఇంటికి వెళ్తా ఉన్నారంట. పోతుంటే పెద్ద గాలి వచ్చిందంట. గాలి ఎట్లా వస్తుంది బేట? మనతో కూడా ఎట్లా వస్తుంది అప్పుడప్పుడు బయట. అట్లా పెద్ద గాలి వచ్చిందంట. గాలి వచ్చి చింటూ నెత్తి మీదకించి క్యాప్ ఆయనతో ఫట్టుమని ఎగిరిపోయిందంట. ఫట్టుమని గాలికి ఎగిరిపోయి ఎక్కడ పోయింది అది టోపీ? ఒక పెద్ద చెట్టు పైన పోయి పడిందంట.
చెట్టు పైన పడంగానే చింటూ అమ్మా నా టోపీ పోయింది అని చెప్పేసి బాధపడుతుండంట ఇక, ఏడుస్తుండంట. ఏడుస్తారు కదా బిడ్డ, మనం ఏదైనా వస్తువు పోతే మనం ఏడవమా? అట్లనే చింటూ కూడా బాధపడుకుంటూ ఇంటికి వెళ్ళిండంట. ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి అంతా చింటూ ఏడుస్తూనే ఉన్నాడంట ఇక. అన్నం తినమని వాళ్ళ మమ్మీ చెప్తే కూడా, అన్నం తినమని బ్రతిమలాడితే కూడా అన్నం తింటలేడంట చింటూ. ఎందుకు బేటా, ఎందుకు తింటలేడు అన్నము చింటూ?
టోపీ ఎగిరిపోయింది.
టోపీ ఎగిరిపోయింది. మరి మనది పోతే కూడా ఏడుస్తాం కదా, మనం కూడా బాధపడతాం కదా. మన వస్తువు ఏదైనా పోతే మనం బాధపడతామా లేదా? అట్లనే చింటూ కూడా బాధపడుకుంటూ వాళ్ళ కిటికీలో నుంచి ఇట్లా కూర్చొని కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉన్నాడంట. చూస్తుంటే ఆకాశంలో ఏం కనిపిస్తుంది? రాత్రికి ఏం కనిపిస్తుంది బేటా? ఆకాశంలో ఏం కనిపిస్తుంది చెప్పాలి? చందమామ మంచిగా నవ్వుతూ కనిపిస్తుందంట. చందమామ ఇట్లా తిరుక్కుంటూ మెల్లిగా వస్తుందంట. ఇట్లా పోతుంటే కరెక్ట్గా చెట్టుకు చందమామ అడ్డమైందంట. అయితే ఆ టోపీ చెట్టు పైన టోపీ పడ్డది కదా, చింటు ఎవరి పడ్డది టోపీ? చింటూ టోపీ పడ్డది కదా బేటా. అయితే చింటూ ఏం చేసిండు, కిటికీలో నుంచి చూస్తుంటే చందమామ కనిపించింది కదా. కనిపిస్తే అప్పుడు ఇగో కిటికీలో నుంచి చూస్తుంది చూడు. కిటికీలో నుంచి ఉందా టోపీ కనిపించిందా? చెట్టు పైన టోపీ ఉందన్నమాట. కనిపించింది అందరికీ? ఇంకా ఇట్లా కనిపించిందా? అయితే చందమామ టోపీ పెట్టుకున్నట్టుగా కనిపిస్తుందంట. చందమామ కనిపిస్తుంది, టోపీ కనిపిస్తుంది. అమ్మో, నా టోపీని చందమామ పెట్టుకున్నాడు, అందుకే ఇంత హ్యాపీగా నవ్వుతున్నాడు ఆ చందమామ, నా టోపీ చందమామ పెట్టుకున్నాడు అని చెప్పేసి చింటుకు కొంచెం హ్యాపీగా అనిపించిందంట. అరే నా టోపీ చందమామ పెట్టుకున్నాడు కదా, సరేలే మంచిగా పెట్టుకున్నాడు అని చెప్పేసి ఊకున్నా ఉన్నాడంట ఇక. తర్వాత వాళ్ళ మమ్మీ ఏం చేసింది, నెక్స్ట్ డే తెల్లారి ఏం చేసింది తెలుసా? అయ్యో చింటూ రాత్రి అంతా అన్నం తినలేదు, బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ పండుకున్నాడు. పాపం చింటుకు ఇంకొక టోపీ ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది తెలుసా, ఒక రెడ్ కలర్ టోపీ. ఏంది పెట్టింది? ఏ కలర్ది? రెడ్ కలర్ టోపీ వాళ్ళ మమ్మీ తీసుకొచ్చి చింటుకి ఇస్తుందంట. చింటూ చింటూ, చందమామ నీకోసము టోపీ పంపించిండు చూడు పెట్టుకో అనగానే, చందమామ నా కోసం పంపించిండు టోపీ, వావ్ సూపర్ ఉంది మమ్మీ, రెడ్ కలర్ టోపీ సూపర్ ఉంది, చాలా బాగుంది, నాకు నచ్చింది అని చెప్పేసి టోపీ పెట్టుకొని మళ్ళా జాలీగా రోడ్డు పైన వెళ్తుంటాడట. వెళ్తుంటే పొద్దున ఎవరు వస్తారు బిడ్డ? రాత్రికేమో చందమామ వస్తాడు, మరి పగలు ఎవరు వస్తారు? సూర్యుడు వచ్చిండంట. సూర్యుడు వస్తే చింటూ ఏమనుకుంటాడో తెలుసా? అబ్బో మరి చందమామకు టోపీ ఉంది, నాకు టోపీ ఉంది, మరి సూర్యుని కూడా టోపీ కావాలి కదా మరి. అవును సూర్యుని కూడా టోపీ కావాలి, సూర్యునికి ఏ టోపీ అయితే బాగుంటుంది అనుకుంటూ ఇంటికి వెళ్తాడంట ఇక. మరి ఏ టోపీ అయితే బాగుంటుంది అనుకుంటారు మీరు? ఏ కలర్ టోపీ పెడదాం సూర్యునికి చెప్పండి? కలర్స్ మస్తున్నాయి కదా బేటా. పింకా? సూర్యునికి పింక్ కలర్ పెడదాం. నువ్వే కలర్ పెడతావు బేటా సూర్యునికి?
నువ్వు ఏ కలర్ పెడతావు టోపీ?
Red.
Red colour. Red colour already చింటుకుంది కదా. నువ్వు బ్లాకా? Very good. నువ్వు పింక్. నువ్వు గ్రీన్. మీరైతే ఎన్ని కలర్స్ తెస్తారా సూర్యునికి టోపీలు? Very good. చందమామ టోపి కథ బాగుందా? నచ్చిందా మీకు అందరికి? చందమామ టోపీ బాగుందా? Very good. Class అందరూ.